హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రవి, మీరు చూస్తున్నారు MOHITMANDE channel. Friends, మీరు ఈరోజు మీకు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. TP link అండి ఇది, TP link wifi extender ఇది. మా ఇంట్లో కొన్ని కొన్ని ఏరియాల్లో అంటే బెడ్రూమ్ కొన్ని ఏరియాల్లో సిగ్నల్ స్ట్రెంత్ అనేది రావట్లేదు. దానికోసం అని చెప్పేసి ఈ extender తీసుకున్నాను. ఇది ఎలా వర్క్ చేస్తుందో మీకు అన్బాక్స్ చేసి అండ్ రివ్యూ కూడా ఇస్తాను, చూడండి. ఒకసారి మనం ఫస్ట్ దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఒక యూజర్ మాన్యువల్ ఇచ్చారు, ఇంకేం లేదు దీంట్లో. మనకి పైన extender ఉంది. ఇదిగోండి, ఓపెన్ చేయగానే extender ఉంది. దీన్ని తీసుకెళ్ళి స్విచ్ బోర్డులో పెట్టేయాలంతే. TP link అని రాసింది ఇక్కడ. దీనికి రెండు యాంటీనాలు కూడా ఇచ్చారు. మనకి ఇక్కడ స్విచ్ ఇచ్చారు, ఆన్ ఆఫ్. ఇక్కడ మనం ఇక్కడ రీసెట్ చేసుకోవచ్చు ఈ హోల్లోంచి. అండ్ ఇక్కడ మనకి డైరెక్ట్ మనం కేబుల్ ఉంటే కనుక, ఇంటర్నెట్ కేబుల్ ఉంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోవచ్చు. లేదంటే కూడా మనం వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. వైఫై ద్వారా కూడా కనెక్ట్ చేసి దీనికి మన రూటర్ నుంచి దీనికి వైఫై ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ కూడా కేబుల్ పెట్టుకోవచ్చు. ఇక్కడ అదిగోండి కేబుల్ కూడా ఇచ్చారు కనెక్షన్ కోసం. ఇది ఎలా పనిచేస్తుంది అనేది మీకు చూపిస్తాను. దీనికి ఒక యాప్ ఉంటుంది, TP link theatre అని చెప్పేసి ఒక యాప్ ఉంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా దీనికి మనం కనెక్ట్ చేసుకోవాలి. మీకు ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి. ఎక్స్టెండర్కి యాప్తో కనెక్ట్ చేద్దాం. ఎలా కనెక్ట్ చేయాలో చూపిస్తాను మీకు. మనకి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తే TP link అని కొట్టంగానే మనకి TP link సంబంధించిన యాప్స్ అని వస్తాయి. దాంట్లో TP link theatre అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మనకి ఒకవేళ మన బాక్స్ మీద కూడా ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా కూడా యాప్ వస్తుంది. మీరు ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో లాగిన్ అవ్వాలి. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. మనకి ఇక్కడ హోమ్ సింబల్లో ఉంది ఇది యాప్ అనేది, blue colour, light blue green colour mix అయ్యింది అనమాట. లాగిన్ అని ఉంది, క్రియేట్ TP link ఐడి అని ఉంది. మనకి అకౌంట్ ఉంటే లాగిన్ అయిపోండి, లేకపోతే క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు నేను క్రియేట్ చేస్తున్నాను నేను. మన మెయిల్ ఐడి అనేది ఇవ్వాలి, కింద పాస్వర్డ్ అనేది టైప్ చేయాలి. ఆ రెండు ఇచ్చి నెక్స్ట్ కొడితే మనకి అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. నేను క్రియేట్ TP link ఐడి కొడుతున్నాను.
This account is already exist అని వస్తుంది, అంటే ఆల్రెడీ నాకు అకౌంట్ ఉందని చూపిస్తుంది. నేను లాగిన్ కొట్టాను. ఇప్పుడు లాగిన్ కొడితే ఫింగర్ ప్రింట్ అడుగుతుంది. ఫింగర్ ప్రింట్ అనేది ఇస్తున్నాను నేను. Turn on two step verification అడుగుతుంది. నాకు కావాలంటే కొట్టుకోండి, వద్దనుకుంటే మేబీ లేటర్ అని కొట్టండి. ఇక్కడ మీకు TP link rooter అని చూపిస్తుంది కదా, కాకుండా పైన ప్లస్ సింబల్ ఒకటి ఉంది రైట్ సైడ్లో, అది క్లిక్ చేస్తే మీకు యాడ్ డివైస్ అని వస్తుంది. ఆ యాడ్ డివైస్ మీద నొక్కిన తర్వాత మీకు ఇక్కడ మనకి TP link సంబంధించిన రూటర్స్ కానీ ఎక్స్టెండర్స్ కానీ చూపిస్తాయి. మనకి ఏదైతే extender ఉందో అది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ లొకేషన్ అడుగుతుంది. లొకేషన్ కూడా పర్మిషన్ ఇచ్చాను నేను. సెర్చ్ అనేది అవుతుంది అనమాట. మనకి ఎక్స్టెండర్ని ఫైండ్ చేయడానికి సెర్చ్ చేస్తుంది. కనెక్ట్ టు డివైస్ అని అడుగుతుంది. ఓకే కొట్టాను నేను. కనెక్షన్ సక్సెస్ఫుల్ అని అయింది. ఇదిగోండి మనకి TP link extender అనేది కూడా మనకు కనెక్ట్ అయ్యింది వైఫై ద్వారా. ఇప్పుడు దీనికి సెట్ డివైస్ పాస్వర్డ్ అని అడుగుతుంది. డివైస్ మన పాస్వర్డ్ సెట్ చేసుకోమని చెప్పి అడుగుతుంది అనమాట. అంటే మన ఏదైతే extender ఉందో extender పాస్వర్డ్ సెట్ చేసుకోమంటుంది. నేను సెట్ చేస్తున్నాను పాస్వర్డ్ కూడా. పాస్వర్డ్ అండ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ రెండు కొట్టి కింద నెక్స్ట్ కొట్టండి. పాస్వర్డ్ అయితే ఇచ్చాను నేను. ఇప్పుడు మనం ఏదైతే మనం extender ఏ వైఫైకి అయితే కనెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ వైఫైని కనెక్ట్ చేసుకోమని అడుగుతుంది. నాకు యాక్చువల్లీ యాక్ట్ ఫైబర్ నెట్ అనేది నాకు వైఫై సిగ్నల్ తక్కువ వస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తే కనుక ఒకటి రెండు పాయింట్లు వస్తుంది. నేను దాన్ని కనెక్ట్ చేయాలి కాబట్టి దాన్ని నొక్కాను. యాక్ట్ ఫైబర్ నెట్ అనే దాన్ని లాగిన్ అవుతున్నాను నేను, అంటే మన వైఫైతో కనెక్ట్ నెట్ కనెక్ట్ అవుతున్నాను నేను. ఇప్పుడు దానికి పాస్వర్డ్ ఇచ్చేసాను. అంటే మన ఫోన్లో ఓకే పాస్వర్డ్ అయ్యి కనెక్ట్ అయ్యి ఉంది. మనకి extender కూడా ఇవ్వాలి కాబట్టి దానికి పాస్వర్డ్ ఇచ్చాను నేను. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కొట్టంగానే అప్లయింగ్ అవుతుంది. మనం ఏదైతే యూజర్ నేమ్ అంటే మనకి వైఫైకి పెట్టుకుంటాం కదా ఒక నేము, అది కానీ పాస్వర్డ్ సేమ్ అదే ఉంటుంది మనకి దీంట్లో కూడా. ఏమవుతుందంటే మన యాక్ట్ ఫైబర్ నెట్ ఉంది కదా, పక్కన ఈఎక్స్టీ అంటే ఎక్స్ట్రా, ఇది extender కాబట్టి ఈఎక్స్టీ అని ఒకటి యాడ్ అవుతుంది, అంతే ఇంకేం లేదు. ఆ పాస్వర్డ్ కూడా సేమ్ పాస్వర్డ్ ఉంది. మనం సేమ్ యూజర్ ఐడితో సేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయిపోవచ్చు. అంటే ఒక ఈఎక్స్టీ extender అనేది ఒకటి ఉంటుంది అన్నమాట టోటల్ ఎక్స్ట్రా మనకి. మనకి ఇది అప్లై కూడా అయిపోయింది. ఇప్పుడు కన్ఫర్మ్ లొకేషన్ అని అడుగుతుంది. మళ్ళీ లొకేషన్ మళ్ళీ ఇచ్చాను. మనకి వైఫైతో కనెక్ట్ అవ్వమంటుంది, అంటే ఎక్స్టెండర్తో కనెక్ట్ అవ్వమంటుంది. లాగిన్ టు దాని పేజ్ వచ్చి ఓపెన్ అయింది అనమాట. కొట్టాను, I am connected అని ఉంది కింద, I am connected అని కొట్టాను, వచ్చింది మనకి. మన ఏదైతే extender ఉందో అది extender చూపిస్తుంది ఇక్కడ మనకి.
దీని స్పీడ్ టెస్ట్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. మనం ఏదైతే ఎక్స్టెండర్తో మనం వైఫై కనెక్ట్ అయ్యాం కదా, స్పీడ్ టెస్ట్ చెక్ చేద్దాం ఒకసారి ఎలా ఉందనేది. నాది act fibre net and act fibre net పెట్టాను, గో కొడుతున్నాను. మనకి స్పీడ్ టెస్ట్ అనేది డౌన్లోడ్ ఎంబీపీఎస్ కానీ అప్లోడ్ ఎంబీపీఎస్ కానీ మోర్ దెన్ టెన్ ఎంబీపీఎస్ పైనే ఉంది నాకు. అలాగే మనకి ఏదైతే ఇది ఒకసారి ఆఫ్ చేసి మనం డైరెక్ట్ రూటర్తో కనెక్ట్ అవుతాను, నేను యాక్ట్ ఫైబర్ నెట్ రూటర్తో కనెక్ట్ అవుతాను. అది ఎలా ఉందో కూడా స్పీడ్ టెస్ట్ చెక్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇది చూడండి, ఇది మనకి డౌన్లోడ్ ఎంబీపీఎస్ వచ్చేసి త్రీ ఎంబీపీఎస్ బిలో వస్తుంది మనకి. ఇది అప్లోడ్ వచ్చేసి సిక్స్ are seven Mbps చూపిస్తుంది అనమాట. అందువల్ల నాకు చాలా తక్కువ వస్తుంది కాబట్టి నేను ఈ extender అనేది తీసుకోవడం జరిగింది. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక తీసుకోండి. ఇక చూడండి, N three hundred T P link three hundred Mbps. అయితే ఇదేంటంటే మనకి రెండు రకాలు ఉంది దీంట్లో. అంటే నేను చూసినప్పుడు అమెజాన్ నుంచి కొన్నాను అనమాట. ఇది చూసినప్పుడు రెండు రకాలు ఉన్నాయి. Three hundred Mbps per second అని చూపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి గిగాబైట్స్లో చూపిస్తుంది పర్ సెకండ్లో. అందుకని చెప్పేసి దీన్ని తీసుకున్నా నేను. అదే మన ఎంబీపీఎస్ జీ జీబీలో చూపిస్తారు కదా, అలా జీబీలో చూపిస్తుంది అనమాట గిగాబైట్స్లో. అందుకని చెప్పేసి దీన్ని తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది అమెజాన్లో. మీకు ఎలా ఎవరైనా కావాలంటే కనుక తీసుకోండి. ఇది కొంచెం యూజ్ఫుల్గా అవుద్ది అనమాట. అంటే వైఫై సిగ్నల్స్ రాకుండా ఇబ్బంది పడుతున్నప్పుడు ఇది తీసుకుంటే మీకు యూజ్ అవుద్ది అనమాట. ఓకేనండి, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని చూసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్తో మీకు ముందుకు వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది.